రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం జల్లపల్లి గ్రామం మద్దనగూడ గొరిగుట్టలో వెలిసిన గరిగుట్ట పెద్దమ్మ కళ్యాణ జాతర మహోత్సవం ఫిబ్రవరి ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు వరుసగా మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది.
దీనికి సంబంధించిన ఆహ్వాన పత్రికను రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మొదటి రోజు అభిషేకం మరియు పుట్ట బంగారం కమ్ముట మరియు గంగ పూజ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిదవ తేదీన రెండవ రోజు ఆదివారం అమ్మవారి పుట్ట బంగారం తెచ్చుట మరియు అమ్మవారి తొట్టెల ఊరేగింపు మరియు బోనల ఊరేగింపు మరియు వడిబియ్యాలు పోయుట వంటి కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా సోమవారం తొమ్మిదవ తేదీన మూడవ రోజు అమ్మవారి సదరు పటము మరియు అగ్నిగుండంలో తొక్కించుట మరియు అమ్మవారి కళ్యాణము మరియు శివసత్తులకు ఆచారములు ఇవ్వబడును. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ మేరకు మంత్రి సీతక్కతో పాటు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కీచనగారి లక్ష్మారెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నాయకులను కూడా ఆహ్వానించినట్లు మాజీ కౌన్సిలర్ బుడుమాల యాదగిరి తెలియజేశారు.